నమస్కారం, JP News కు స్వాగతం. రాపూరు మండల ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో ఎంఈఓ గుండవోలు శ్రీనివాస్ ఆధ్వర్యంలో గురు పూజోత్సవం ఘనంగా నిర్వహించారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా, మండల స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డు పొందిన ఉపాధ్యాయులను ఎంఈఓ శ్రీనివాసులు, ఎంఈఓ జిలానీ బాషా ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎంఈఓ శ్రీనివాసులు మాట్లాడుతూ, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జీవితాన్ని ఉపాధ్యాయులు ఆదర్శంగా తీసుకోవాలని, విద్యార్థుల ఉన్నతులకు ఉపాధ్యాయుల మార్గదర్శకులు కావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ప్రసూన, సర్పంచ్ భూపతి జయమ్మ, సన్మాన గ్రహీతలు, కుటుంబ సభ్యులు, ఉపాధ్యాయులు, తోటి ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అందిస్తున్నారు. చక్కగా జరుగుతోంది.
ఓకే సార్.
కార్యక్రమం ముగింపు దశకు రాబోతోంది.
సుబ్బు, ఒక నిమిషం ఉండు. ఓకే.
ఈ కార్యక్రమం మేడం గారికి మండల విద్యాశాఖ తరఫున
వృత్తి విద్య అంటారు. ఆ విధంగా.
మరియు ఒక జ్ఞాపికను అందజేయడం జరుగుతున్నది.
చూడండి సార్, రెడీ సార్. హరి సార్ చూడండి. ఓకే.
కార్యక్రమం శాలువాతో, గజమాలతో సత్కరిస్తున్నారు.
బ్యాటరీ జరుగు పడతా బ్యాటరీ
చక్కగా ఎంఆర్సి తరఫున ఎంఈఓ 1 మరియు లక్ష్మీ భవానీ మరియు రియాజ్ సార్లు మేడం ఒక చక్కటి జరుగుతోంది.
Okay sir.
శాలువా మరియు పూలమాలతో దంపతులిద్దరిని చక్కగా సత్కరించారు.
Okay sir. Sir, one second. Okay sir. Sir చూడండి.
చదువుకుని డాక్టర్ రేవూరు లక్ష్మీ ప్రసన్న కుమార్ ఎంఆర్సి తరఫున ఎంఈఓ 1 మరియు ఎంఈఓ 2లు చక్కటి పూలమాల, శాలువా, మొమెంటో, సర్టిఫికేట్ను ప్రధాన వ్యవస్థలో భాగమే. వారు కూడా ఉపాధ్యాయులు.